గంజాయిని అక్రమ రవాణా చేసే వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తామని, వారి ఆస్తులు కూడా సీజ్ చేస్తామని, యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని హెచ్చరించారు ఏలూరు జిల్లా S P Pratap Sivakishore. Eluru police parade గ్రౌండ్లో గత కొంతకాలంగా యాభై ఎనిమిది కేసుల్లో స్వాధీనం చేసుకున్న గంజాయిను Guntur general urban waste management సెంటర్లో పర్యావరణానికి హాని కలిగించిన రీతిలో D G P Harish Kumar Gupta, range I G Ashok Kumar, Eagle I G Ravikrishna పర్యవేక్షణలో దహనం చేయనున్నట్లు ఎస్పీ తెలియజేశారు. పోలీసులు స్వాధీనం చేసుకున్న గంజాయి విలువ సుమారు ఐదు కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా వేశారు. గంజాయిపై ఆధునిక టెక్నాలజీ ఉపయోగించి డ్రోన్ కెమెరాల పర్యవేక్షణలో డ్రగ్ పెడ్లర్లను గుర్తించేందుకు ఏఐ టెక్నాలజీని కూడా వినియోగిస్తున్నట్లు ఆయన తెలియజేశారు. గంజాయి కేసుల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన పలువురు సిబ్బందిని జిల్లా ఎస్పీ అభినందించారు.
శాంపిల్స్ రెండు వెరైటీస్ ఉంటాయి. తర్వాత ఏమో కెమికల్.
ఏలూరు జిల్లాలో నమోదైన యాభై ఎనిమిది కేసుల్లో ఇంతకుముందు స్వాధీనం చేసుకున్న మూడు వేల నాలుగు వందల మూడు కిలోల ఏడు వందల యాభై గ్రాముల గంజాయిని ఎన్డిపిఎస్ చట్టం ప్రకారం జిందల్ అర్బన్ వేస్ట్ మేనేజ్మెంట్ సెంటర్లో డిస్ట్రక్షన్కి ఇన్సినరేట్ చేయడానికి ఈరోజు ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈగల్ అని ఒక ప్రత్యేక సంస్థను కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ పోలీస్ ఏర్పాటు చేసి ఈ మాదక ద్రవ్యాల రవాణా, వినియోగం పైన గట్టి చర్యలు తీసుకోవడము, ఆ చర్యల్లో భాగంగా మనం పలు కేసుల్ని రిజిస్టర్ చేయడము, పాత ముద్దాయిని అరెస్ట్ చేయడము, ఈ డ్రోన్స్ లాంటి వ్యవస్థలను కూడా ఉపయోగించి గంజాయి తాగే వాళ్ళని గుర్తించడము, తద్వారా వాళ్ళ దగ్గర నుంచి గంజాయి వాళ్ళకి ఎవరు అమ్ముతున్నారో ట్రేస్ చేసి చాలా కేసులను కూడా మనం గుర్తించడం జరిగింది.
అంతేకాకుండా మన దగ్గర ఉన్న ఎన్హెచ్ని వాడుకొని ఒడిశా లాంటి రాష్ట్రాల నుంచి ఈ గంజాయిని ఇతర రాష్ట్రాలకి మన రాష్ట్రంలో వ్యాపింపజేసే కొన్ని స్మగ్లర్ ముఠాలను కూడా మనము ఇటీవల కాలంలో అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇప్పుడు మనం చూస్తే మొత్తం యాభై ఎనిమిది కేసుల్లో మూడు వేల నాలుగు వందల చిల్లర కిలోల గంజాయిని ఈరోజు మనం డిస్ట్రక్షన్కి ఈ జిందల్ అర్బన్ వేస్ట్ మేనేజ్మెంట్ సెంటర్కి తరలించడం జరుగుతుంది. అక్కడ దాన్ని రూల్ ప్రకారము ఇన్సినరేట్ చేస్తారు. తర్వాత దాన్ని మిస్యూజ్ కాకుండా వేరే వాళ్ళు కన్జ్యూమ్ చేయకుండా ఉండడానికి ఈ పద్ధతి ద్వారా పర్యావరణానికి కూడా కాలుష్యం లేకుండా, ఇంతకుముందు ఈ గంజాయిని ఓపెన్గా కాల్చేవాళ్ళు, ఆ కాల్చినప్పుడు కొన్ని కొన్ని ఇష్యూస్ వచ్చేవి, చట్టప్రకారం అవి బయట కూడా పూర్తిగా కాలకపోవడం అట్లాంటి కొన్ని ఇష్యూస్ ఉండేవి. అవి ఇష్యూస్ లేకుండా ఇన్సినరేట్ చేయడం అంటే కంప్లీట్గా హైయెస్ట్ సెంటీగ్రేడ్ దాంట్లో ఉంటుంది కాబట్టి పూర్తిగా నిర్వీర్యమయ్యే వ్యవస్థని వ్యవస్థతోటి దీన్ని చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని కూడా మంచిగా మొత్తం ఇన్వెంటరీ కంప్లీట్ చేసి అడిషనల్ ఎస్పీ గారు దగ్గరుండి పర్యవేక్షించి ఆ టీమ్స్ తోటి కోఆర్డినేట్ చేసుకొని డిసిఆర్బి సిఐ గారు, మన జంగారెడ్డిగూడెం డిఎస్పి గారు, తర్వాత అందరూ స్టేషన్స్ కూడా చక్కగా దాన్ని ఇన్వెంటరీ కంప్లీట్ చేసుకొని దాని డాక్యుమెంటేషన్ అంతా కంప్లీట్ చేసుకొని ఈరోజు కంప్లీట్ చేయడం జరిగింది. ఈరోజు జిందల్ ప్లాంట్కి వెళ్ళి ఇవన్నీ కూడా డిస్ట్రక్షన్ చేయడం జరుగుతుంది.